మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వారికి అనుకున్న కార్యక్రమాలు చాలా అనుకున్న సమయంలో చేయడానికి అధిక శ్రమతో ప్రయత్నాలు చేస్తారు. అనుకున్న పనులని చక్కగా నిర్వర్తించుకుంటారు. వృత్తిపరమైన అభివృద్ధి అనేది ఏర్పరచుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారం కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సమయానికి అందరి యొక్క సహకారంతో, మీ యొక్క ఆత్మబలంతో, దైవ కృపతో అనుకున్న పనులని సాధించగలుగుతారు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశి వారికి ఆకస్మికమైన ప్రయాణాలు, నిద్రలేమి, అలసట, ముఖ్యుల కొరకు ధనాన్ని ఖర్చు పెట్టడం, అంటే మీ యొక్క తోబుట్టువులు కావచ్చు, ఆత్మీయులైన వ్యక్తుల కొరకు కొంత ధనాన్ని ఖర్చు పెట్టడం, వారితో కలిపి కొంత ప్రయాణాలు చేయడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న సమయంగా మనం దీన్ని చెప్పొచ్చు. ప్రయాణాల సమయంలో వీలైనంత జాగ్రత్తలతో ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించగలుగుతారు.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అధిక ఆదాయాన్ని పొందుతారు. ఎదురు చూస్తున్న విషయంలో ఆశించిన ఫలితాలు పొందగలుగుతారు. దూరాన్ని ప్రదేశం నుంచి చక్కటి వర్తమానాలు అందుకుంటారు. సమావేశాల్లో పాల్గొంటారు. వ్యక్తిత్వం చాలా వరకు మీరు కోరుకున్న విధంగా మీరు మలచుకుంటారు.